ఆచార్య నాగార్జున యూనివర్సిటీ 5వ సెమిస్టర్ ఫలితాల్లో వాగ్దేవి డిగ్రీ విద్యార్థుల విజయభేరి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ప్రకటించిన డిగ్రీ 5వ సెమిస్టర్ ఫలితాల్లో వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థులు బీఎస్సీ మరియు బీకామ్ అన్ని గ్రూపులలో మంచి ఫలితాలను సాధించి పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ కపలవాయి రాజేంద్ర ప్రసాద్ గారు తెలిపారు. బీఎస్సీ ఎంపీసీఎస్ గ్రూప్లో బి స్రవంతి 800 మార్కులకు గాను 743 మార్కులతో 92.88%, సిహెచ్ శ్వేత 800 మార్కులకు గాను 736 మార్కులతో 92%, ఎం లక్ష్మీప్రసన్న 800 మార్కులకు గాను 727 మార్కులతో 90.88%, బీఎస్సీ ఎంఎస్సిఎస్ గ్రూప్లో వై పూజిత 800 మార్కులకు గాను 727 మార్కులు 90.88%, జె నాగకుసుమ 800 మార్కులకు గాను 726 మార్కులతో 90.75%, వివి శివనాగ సోమిని 800 మార్కులకు గాను 718 మార్కులతో 89.75%, బీకామ్ కంప్యూటర్స్ గ్రూప్లో ఏ రాజేశ్వరి 700 మార్కులకు గాను 626 మార్కులు 89.43%, సిహెచ్ శ్రావణి 700 మార్కులకు గాను 608 మార్కులు 86.86%, వి అనిత 700 మార్కులకు గాను 606 మార్కులతో 86.57% సాధించి కాలేజ్ టాపర్స్గా ఫిజిక్స్లో 100కి 100 మార్కులు, మ్యాథమెటిక్స్లో 100కి 100 మార్కులు మరియు స్టాటిస్టిక్స్లో 100కి 100 మార్కులు సాధించారని, అలాగే బీకామ్ కంప్యూటర్స్లో అన్ని సబ్జెక్ట్స్లో 97% మరియు బీఎస్సీ కంప్యూటర్స్ అన్ని సబ్జెక్టుల్లో 94%కి పైగా పాస్ పర్సంటేజ్ సాధించి పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచారని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించడానికి కారకులైన అధ్యాపకులను మరియు విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాసం కృష్ణారావు, ఇసుకపల్లి కృష్ణకిషోర్, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఆచార్య నాగార్జున యూనివర్సిటీ థర్డ్ ఇయర్ ఫిఫ్త్ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్లో నర్సరావుపేటలోని మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థులు విజయభేరి మోగించారు. బీఎస్సీ విభాగంలో స్రవంతి 92.88%తో ప్రథమ స్థానంలో, అలాగే శ్వేత 92% సెకండ్ ప్లేస్, లక్ష్మీ ప్రసన్న 91%తో థర్డ్ ప్లేస్ సాధించడం జరిగింది. అలాగే ఎంపీసీఎస్ విభాగంలో why Poojitha 91%, Kusuma 90.75%, శివనాగ సోమిని 89.75% తోటి B.Sc MPCs విభాగంలో మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే మ్యాథమెటిక్స్లో 100కి 100 మార్క్స్, ఫిజిక్స్కి 100 100 మార్క్స్, స్టాటిస్టిక్స్లో 97 మార్క్స్ని సాధించడం జరిగింది. అలాగే బీకామ్ విభాగంలో కనుక తీసుకున్నట్లయితే ఔరంగాబాద్ రాజేశ్వరి ప్రథమ స్థానంలో 89.43%తో ప్రథమ స్థానం, చీదా శ్రావణి 86.9%తో సెకండ్ ప్లేస్, వేల్పుల అనిత 86.57తో థర్డ్ ప్లేస్ సాధించడం జరిగింది. మొన్న ప్రకటించినటువంటి థర్డ్ సెమిస్టర్ ఫలితాల్లో కూడా మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థులు ప్రథమ స్థానం, పట్టణంలోనే అన్ని కళాశాలల్లో ఫలితాల కంటే కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే యావరేజ్కి తీసుకున్నట్లయితే ప్రతి సెక్షన్లో కూడా 90% ప్రతి సబ్జెక్ట్లో పాస్ అవడం జరిగింది. ఇంత మంచి విజయాలు సాధించిన మా విద్యార్థులకు అభినందన తెలియజేస్తూ, వీరికి ఇన్ని మంచి మార్కులు రావడానికి వారికి టీచింగ్ చేసినటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ని కూడా అభినందిస్తున్నాను. వాగ్దేవి డిగ్రీ కాలేజీ అనేది కేవలము ఎడ్యుకేషనే కాకుండా ఆల్ రౌండ్స్ అంటే స్పోర్ట్స్లో, ప్లేస్మెంట్స్లో కూడా మరి మేము సత్తా చాటుతూ ఉన్నాం. ఇప్పటికే డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీస్లో 90% విద్యార్థులు ప్లేస్మెంట్ సాధించడం జరిగింది. అలాగే ఇంటర్న్షిప్, జనరల్గా ఇంటర్న్షిప్ అనేది కాలేజీలో ఉంటుంది. బట్ మా స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్ విద్యార్థులు బయట వివిధ కంపెనీల్లో ఇంటర్న్షిప్ చేస్తూ నెలకి 16,000 రూపాయల శాలరీ కూడా ఎర్న్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జాబ్ రావడమే కష్టం అనుకుంటే జాబ్తో పాటుగా ఇంటర్న్షిప్స్ కూడా సాధిస్తూ మా విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రతిభని చాటుతున్నారు. ఇంతటి మంచి విజయాలు సాధించడానికి కారకులైనటువంటి మా యాజమాన్యానికి, అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నిన్న వచ్చిన రిజల్ట్స్లో నాకు చాలా బాగా మార్క్స్ వచ్చాయి. అందరికీ చాలా 90% ఎబో మార్క్స్ వచ్చాయి. ఇందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ చదువుతో పాటు ప్లేస్మెంట్స్ కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. నాకు అందులో 2-3 కంపెనీలలో జాబ్ వచ్చింది. దానితో పాటు ఇంటర్న్షిప్స్ కూడా ఇక్కడ బాగా జరుగుతాయి. నాకు ఇలా మార్క్స్ రావడానికి, ప్లేస్మెంట్స్లో ప్లేస్ అవ్వడానికి కారణం ఈ కాలేజ్ మేనేజ్మెంట్. దీనికి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Good everyone, I am Afrin Manu. I am from Dachepalli. Now I am pursuing degree final year in the stream of BCom Computers in the Vagdevi Degree College. Yesterday the results was announced. I got out of 100 percentage, I got 88 percentage. Not only as per the marks, I also selected in the many of the companies such as Quest Corp, 3i, Infotech, Tech Mahindra, and so on. So I would like to say heartily thankful to our college management and our faculty members to guide me as the way. Thank you.